Welcome to KR5 NEWS. ముందుగా హెడ్లైన్స్. తెలంగాణ బహుజన ఆత్మగౌరవానికి, ధీరత్వానికి ప్రతీకగా నిలిచిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతి వేడుకలను ఆదివారం సాలూరు మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ మహనీయుని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అనంతరం సాలూర గౌడ సంఘం సభ్యుడు స్వామిగౌడ్ మాట్లాడుతూ రాచరికపు వ్యవస్థ నీడలో జమీందారులు, జాగీర్దార్ల అరాచకాలను సహించలేక కడుపు మండి కత్తి పట్టిన వీరుడని కొనియాడారు. దళిత బహుజనులు ఏకమై పోరాడితేనే రాజ్యాధికారం సాధించవచ్చని నిరూపించిన సామాన్యుడిని గుర్తు చేశారు. రఘునాథపల్లి మండలం కిలాషాపూర్కు కేంద్రంగా చేసుకుని మొఘలులు ఆధిపత్యాన్ని ఎదిరించి గోల్కొండ కోటపై జెండా ఎగరవేసిన మహనీయుడు అతడే బహుజన వీరుడు సర్వాయి పాపన్న అని తెలిపారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా దళితులు, బహుజనులు ఐక్యంగా పోరాడి రాజ్యాధికార దిశగా అడుగులు వేయాలన్నారు. ఈ కార్యక్రమంలో అశోక్ గౌడ్, రాజా గౌడ్, లక్ష్మణ్ గౌడ్, ప్రవీణ్ గౌడ్, రఘు గౌడ్, మొగులా గౌడ్, మహేష్ గౌడ్, స్వామి గౌడ్, గోవింద్ గౌడ్, సందీప్ గౌడ్, శేఖర్ గౌడ్ మరియు సాలూర గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి సందర్భంగా మరి ఇక్కడ వచ్చినటువంటి గౌడ కులస్తులకు మరి ఇతర పెద్దలందరికీ కూడా పాపన్న గౌడ్ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వారు 1650 ఆగస్టు 18వ తేదీన ఖిలాషాపూర్ అనే గ్రామంలో ఒక మామూలు గౌడ కులస్తుల కుటుంబంలో జన్మించి మరి వారు పెరిగిన తర్వాత మరి వారి యొక్క కులవృత్తిని చేపట్టి వారు జీవనం సాగిస్తున్న సందర్భంలో మరి వారు ఆ రోజు ఉన్నటువంటి ఈ మొఘలు చక్రవర్తుల యొక్క మరి భూస్వాముల యొక్క ఆ రోజు ఉన్నటువంటి అగ్రకులాల రాజ్యాధికారంకి మరి బలి అవుతున్నటువంటి సందర్భంలో మరి సర్వాయి పాపన్న గౌడ్ గారు మన యొక్క మామూలు మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక గొప్ప వీరుడుగా ఈరోజు చరిత్రలోకి ఎక్కినటువంటి ఘనత మరి పాపన్న గౌడ్ గారికి ఉన్నది. మరి వారి జయంతిని ఆనాటి మొన్న తెలంగాణ ప్రభుత్వంలో వారి యొక్క గుర్తింపునివ్వాలనే ఉద్దేశంతో మరి అధికారికంగా ఈరోజు జన్మదినాన్ని జరుపుకోవడం జరుగుతుంది. మరి వారు మరి గౌడ కులస్తులో పుట్టినటువంటి వారికి ఇంత ప్రాధాన్యత ఎందుకున్నది అంటే ఆ రోజు ఈ భూస్వాముల యొక్క దగాకోరుతనానికి వారి యొక్క ఆధిపత్యానికి, వారి అహంకారానికి మరి వారు తిరుగుబాటు చేసి వారు సొంతంగా ఒక సంస్థానాన్ని ఏర్పాటు చేసినటువంటి ఒక గొప్ప వీరుడు. సుమారు వారు గీత కార్మికులు ఉన్న సందర్భంలో వీరు శిస్తు కట్టడానికి, అంటే చెట్టుకు కూడా శిస్తు ఉండేది ఆ రోజు, ఈత చెట్టుకు తాటి చెట్టుకు శిస్తు కట్టేవాళ్ళు. అంతేకాకుండా వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు వీరు గీసినటువంటి కళ్ళును కూడా మరి తాగి పైసలు ఇవ్వకుండా పోతున్న సందర్భంలో ఒక చిన్న గొడవ జరుగుతుంది. ఆ గొడవనే చిలికి చిలికి వానగా మారి మరి వారి యొక్క అగ్రం అంత మొత్తం కోపాన్ని మరి వాళ్ళ ఆవేశాన్ని అంతా కూడా ఒక ఏకతాటిపైకి తేవాలి, వీరిని ఎదిరించాలని ఒక ఆలోచన చేసి 12 మందితోని వాళ్ళ మిత్రులతోని 12 మందితోని ఒక చిన్న సైన్యంలాగా ఏర్పాటు చేసి నేను కూడా ఒక సంస్థానాన్ని ఎందుకు ఏర్పాటు చేద్దని చెప్పి ఖిలాషాపూర్ గ్రామంలో మొట్టమొదట ఒక తనకు ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ విధంగా 20 సంస్థానాలను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ విధంగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా 3000 సైన్యము, 12,000 సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని భూస్వాములు మరి పెద్ద పెద్ద పెత్తందారుల మీద, వాళ్ళ కోటల మీద, వాళ్ళ ఇండ్ల మీద దాడులు చేసి వాళ్ళ నుంచి వచ్చినటువంటి డబ్బును ఈ సైన్యానికి మరి ఆయుధాలకు మరి సమకూర్చుకొని వాళ్ళ కొన్ని సంస్థలను ఏర్పాటు చేసుకొని ఎంతవరకు వెళ్ళిందంటే ఒక మామూలు కుటుంబంలో పుట్టినటువంటి సర్వాయి పాపన్న గౌడు గోల్కొండ కోటను కూడా తన సంస్థానంలో కలుపుకున్నాడు. గోల్కొండ కోటను కూడా అధిగమించి మరి తిరిగి కాకతీయ వరంగల్ కోటను కూడా మరి తన ఆక్రమణలో తీసుకొని ఈ విధంగా అనేక దేశ చరిత్రలోనే ఒక గొప్ప ధీరుడుగా, వీరుడుగా ఆ విధంగా వెలుగొందినటువంటి వ్యక్తి సర్వాయి పాపన్న గౌడు. అంటే ఒక్క మాట చెప్పాలంటే 374 సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటన ఇది. మరి వారు పుట్టిన తర్వాత సేమ్ అదే టైంలో మహారాష్ట్రలో ఛత్రపతి శివాజీ గారు కూడా ఆ రోజు రాజుల మీద, అగ్రవర్ణాల మీద, భూస్వాముల మీద వ్యతిరేకం చేసి రాజ్యాన్ని చేసినట్టే సర్వాయి పాపన్న గౌడ్ గారు కూడా తను ఈ విధంగా సంస్థలను ఏర్పాటు చేసి మరి వారు కూడా ఈ విధంగా సొంతంగా సంస్థలను ఏర్పాటు చేయడం, రాజ్యాన్ని విస్తరింపజేయడం, ఆ విధంగా చేసినటువంటి గొప్పతనము సర్వాయి పాపన్న గౌడ్ గారికి ఉంది. దురదృష్టం ఏంటంటే మరి ఛత్రపతి శివాజీకి గుర్తింపు ఎట్లయితే ఉందో మరి పాపం పాపన్న గౌడ్ గారికి ఆ గుర్తింపు రాలేకపోయింది. అప్పటి ప్రభుత్వాలు కానీ అప్పటి రాజులు కానీ వీరికి గుర్తింపు ఇవ్వక మరి వారికి మరి ఎవరు కూడా గుర్తించని పరిస్థితి ఏర్పడ్డది. తర్వాత తర్వాత మెల్లిమెల్లిగా వారు చేసినటువంటి పోరాటాలు, వారి సంస్థానాలు, వారి యొక్క మొత్తం వారి చరిత్ర అంతా కూడా తెలుసుకొని మరి ఈరోజు ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా అధికారికంగా చేపట్టాలని వారి యొక్క జయంతిని, వర్ధంతిని అధికారికంగా చేపట్టే విధంగా ప్రభుత్వాలు చేపట్టడం లేట్ అయినా కూడా ఈ విధంగా చేపట్టడం నిజంగా సంతోషదాయకము. నేను కూడా ఏంటంటే ఒక మనిషికి పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు. అంటే ఒకే ఒక వ్యక్తి 10-12 మందితోని గీత కార్మికులతో పాటు మరి చాకలి, మంగలి, కుమ్మరి ఇటువంటి అన్ని కులాలను తీసుకొని, మరి బడుగు బలహీన వర్గాల కులాలను తీసుకొని మనం కూడా ఎందుకు రాజ్యాన్ని ఏలద్దు, మనం కూడా భూస్వాములను ఎందుకు అనగదొక్కద్దు, రాజులను ఎందుకు మనం అధిగమించొద్దు, ఈ మొఘల్ చక్రవర్తిని ఎందుకు భక్తుడు ఎల్లమ్మ భక్తుడు. తన హుజూరాబాదులో ఇప్పటికీ ఎల్లమ్మ గుడి అంటే పెద్ద ఎల్లమ్మ గుడి ఉంది. తను ఎక్కడెక్కడ సంస్థానాలు పెట్టిండో అక్కడ అన్ని వారి గుర్తింపుగా ఇప్పటికి పెద్ద పెద్ద కోటలు ఉన్నాయి. భువనగిరిలో కావచ్చు, హుజూరాబాద్లో కావచ్చు, చాలా ప్రదేశాల్లో వారి యొక్క గుర్తుగా ఆ కోటలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి మనమందరం కూడా ఆ విధంగా ఒక పట్టుదలతోని ఆలోచనతో ముందుకు పోతే సమాజంలో జరిగేటటువంటి వ్యతిరేకతను కావచ్చు, సమాజంలో జరిగేటటువంటి బీద ప్రజలకు జరిగేటటువంటి అన్యాయాలను కావచ్చు ఎదిరించడానికి, దాన్ని మనం చెప్పడానికి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదనేటానికి నిదర్శనమే సర్వాయి పాపన్న గౌడ్ గారు. మరి వారు చివరి దశలో వారు ఓడిపోయిన తర్వాత మరి మొఘల్ చక్ర